మీరు రాఖీ మూవీ చూసారా? రాఖీ మూవీలో ఎన్టీఆర్ చెల్లిని వరకట్నం కోసం ఎంతగా వేధించి చంపేస్తారో అలాగే చాలామంది అమ్మాయిల్ని చంపేసేవాళ్ళు కదా. బట్ ఇవి పాస్ట్లో చూసుకుంటే చాలా ఉండేవి వరకట్నం కేసెస్ కానీ వరకట్నం మీద వేధింపులు కానీ ఇవన్నీ. బట్ ఇక్కడ అంటే ఏ యుగం వచ్చిన తర్వాత కూడా వరకట్నం వేధింపులు ఉన్నాయా అంటే బట్ స్టిల్ ఉన్నాయి. ఇలాంటి ఒక సిమిలర్ కేసుకి నిన్న జడ్జిమెంట్ వచ్చింది. అసలు ఆ కేసు ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. మనతో పాటు అడ్వకేట్ మాలతి గారు ఉన్నారు, మేడంతో మాట్లాడదాం. Hello madam.
Hello.
అసలు ఆ వరకట్నంకి సంబంధించిన కేసు ఏంటి, ఆ కేసులో ఉన్న ట్విస్ట్ ఏంటి మేడం?
ఈ ఇన్సిడెంట్ కేరళలో జరిగింది. ఆహ్, మే టూ థౌజండ్ నైన్టీన్‌లో ఏందంటే, ఇది మీరు వింటే మాత్రం మీకు గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఈ కాలంలో కూడా ఇన్ని రోజులైన తర్వాత కూడా, అంటే మీరన్నట్టు ఏఐ యుగంలో కూడా ఇంత మోడర్న్ లైఫ్ కేరళ అయితే మనకు తెలుసు. అంటే ఆహ్, హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ రేట్ ఉన్నది ఎక్కడ అంటే కేరళ. అన్ అందరూ చదువుకొని ఉంటారు.
యెస్.
వాళ్ళకున్నంత లిటరసీ రేటు ఎవరికి ఉండదు. అందరూ మోస్ట్‌లీ చదువుకొని జాబ్‌లు చేస్తూ ఉంటారు. ఖాళీగా ఉండరు. అట్లాంటి కేరళలో ఈ ఇన్సిడెంట్ అయింది. ఏంటంటే ఒక కోడల్ని వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అత్త, అత్త ఉన్ను కొడుకు కలిసి ఆ అమ్మాయిని స్టార్వ్ చేసిండ్రు. అంటే ఎన్నో రోజులు తిండి పెట్టకుండా, ఏం పెట్టకుండా ఉంచేసిండ్రు. అట్లా నెలల తరబడి ఉంచితే ఆ అమ్మాయి చనిపోయింది. అండ్ మీరు నమ్మరు, ఆ అమ్మాయి చనిపోయినప్పుడు ఆ అమ్మాయి weight just twenty one kgs. ఒక మనిషి, ఒక అడల్ట్ ఎంత వెయిట్ ఉంటారు? యూజువల్‌గా forty five plus, fifty plus ఉంటారు. నేను ఇంకా చాలా మినిమైజ్ చేసి చెప్తున్నా. కానీ ఆ అమ్మాయి చనిపోయినప్పుడు జస్ట్ ఇరవై ఒక్క కేజీలు. సో, ఈ కేసు అనేది ఫైల్ అయిన తర్వాత ఎప్పుడైతే ఆ అమ్మాయి చనిపోయిందో, యూజువల్‌గా ఇప్పుడు మనం ఆహ్, వరకట్నపు ఆహ్, ఏదైతే మర్డర్స్ ఉంటాయో అదేందంటే, ఒక అమ్మాయి సపోజ్ చచ్చిపోయిందనుకోండి ఒక అత్తగారింట్లో, అంటే మీ లాజ్ లాలో చెప్తున్నా. ఒక అమ్మాయి పెళ్లి చేసుకున్న అమ్మాయి అత్తగారింట్లో చనిపోతే, పెళ్లి చేసుకొని ఒక ఏడేళ్ళు లోపల అయితే అది వరకట్నం చావు కింద ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు ఇన్వెస్టిగేషన్. ఓకేనా? ఏడేళ్ళు దాటితే అది వరకట్నం చావు కాదు. ఒకవేళ పెళ్లి చేసుకున్న అమ్మాయి గనుక అత్తగారింట్లో సస్పీషియస్‌గా, అనుమానాస్పదంగా కనుక చచ్చిపోతే అది వరకట్న హత్య కింద వేసుకుంటారు. అట్లా స్టార్ట్ చేస్తారు ఇన్వెస్టిగేషన్. సో, ఈ కేసులో కూడా ఆ అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి వీళ్ళేం చెప్పుకున్నారు తెలుసా? ఆ అమ్మాయికి ఏదో రోగం వచ్చింది చచ్చిపోయింది అని చెప్పేసి ఆ అత్త మంచి క్లెవర్‌గా అత్త, కొడుకు అంటే సారీ వాళ్ళ హస్బెండ్ చెప్పుకున్నారు.
హ్మ్.
తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ ఆహ్, వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ చుట్టాలు చనిపోయిన తర్వాత చూస్తారు కదా!
హ్మ్.
అంతే ఇరవై ఒక్క కేజీలు అంటే ఒకసారి ఊహించుకోండి ఎట్లుంటది ఆ అమ్మాయి బక్క చిక్కిపోయి బొక్కలెళ్ళి అట్లుంటదా?
హ్మ్.
అది చూసిన తర్వాత వీళ్ళకి డౌట్ వచ్చింది. ఎందుకు ఏదో అయిందని చెప్పేసి జర ఆరా అట్లా అంత తీస్తే ఏం తెలిసిందంటే, అర్థమైంది ఏందంటే వీళ్ళు తిండే పెట్టలేదంట నెలల తరబడి. అంటే నె ఓన్లీ తిండే కాదండి.
హ్మ్.
ఆమెకు కావాల్సింది ఏది బట్టలు ఇవ్వకపోవడము, అంటే వేసుకోవడానికి బట్టలు, కొ- ఇప్పుడు స్నానం చేయనీయకపోవడము, హ్మ్, అదేమంటారు, బేసిక్ నీడ్స్ ఏవైతే మనిషికి ఉంటాయో ఆహ్, వాష్‌రూమ్‌కెళ్ళనీయకపోవడము, అలా టార్చర్ పెట్టిండ్రంట. ఆ అమ్మాయి పాపం ఆకలికి అలమటించి, అలమటించి లాస్ట్‌కి చచ్చిపోయింది. సో, ఇవి ఎవరికైతే రిలేటివ్స్‌కున్న ఫ్రెండ్స్‌కి తెలిసి వాళ్ళు కంప్లెయింట్ పెట్టి పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే, వాళ్ళు పోలీసోళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి కోర్ట్‌లో రికార్డ్ ఏసిండ్రు. అంటే ఈ చే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ రికార్డ్ రిపోర్ట్ వేయాలి కదా! వేసిండ్రు కోర్ట్‌లో. కోర్ట్‌లో ఏస్తే ఏందంటే అక్కడ మనకి చూ చూడాల్సిన విషయం ఏందంటే అది ఫైనల్ ప్రూఫ్ కాదు. అంటే కంక్లూజివ్ ప్రూఫ్ కాదు.
హ్మ్.
అంటే ప్రూఫ్ అనేది లేదు. ఆహ్, వాళ్ళే చంపిండ్రు. ఇదేమైతుందంటే కం కల్పబుల్ హోమిసైడ్ అయితుంది. ఎగ్జాక్ట్‌లీ మర్డర్ అయితలేదు. ఇక్కడ కల్పబుల్ హోమిసైడ్ గురించి మాట్లాడదాం. కల్పబుల్ హోమిసైడ్‌కి ఉన్న మర్డర్‌కున్న డిఫరెన్స్ ఏందంటే, మర్డర్ అంటే జాన్ బూచ్‌కి కావాలని చంపడం. కానీ హోమ్ కల్పబుల్ హోమిసైడ్ అంటే ఏందంటే మన వల్ల ఒకరు చావడం. అర్థమవుతుందా?
హ్మ్.
మనం చంపడం మర్డర్ అయితది. కానీ మన వల్ల ఒకరు చావడం కల్పబుల్ హోమిసైడ్ అయితది. సో, ఇది స్మాల్ అంటే సింపుల్ లాంగ్వేజ్‌లో పబ్లిక్ అర్థమయ్యేటట్టు చెప్తున్నా. సో, ఈ కేసు పల్ కల్పబుల్ హోమిసైడ్ కింద పడేసి, ఆ సెక్షన్ కింద పడేసి ఐపీసీ ప్రకారం సెక్షన్ టూ నైంటీ నైన్ ప్రకారం ఆ సెక్షన్‌లో పడేసి ఆహ్, కోర్టు అనేది చూడడం జరిగింది. సో, రిలేటివ్స్ ఇచ్చిన వాంగ్మూలం బట్టి, ఈ అమ్మాయి వెయిట్ ట్వంటీ వన్ కేజీస్ ఇదంతా చూసి, ఇదంతా ఒక ఎవిడెన్స్ లాగా తీసుకొని ఆ విధంగా అంటే ప్రూఫ్ ప్రాపర్‌గా లేకున్నా కూడా వీళ్ళే దీనికి కారణం. అంటే ఎవరు వాళ్ళ అత్త, వాళ్ళ హస్బెండే కారణం ఆమె చావుకి అని కోర్టు నిర్ధారించి నిన్ననే ఏప్రిల్ ముప్పయో తారీఖు రోజు తీర్పిచ్చింది. వాళ్ళకి లైఫ్ ఇంప్రిజన్‌మెంట్, వాళ్ళ అమ్మకి గాని, హస్బెండ్ గాని లైఫ్ ఇంప్రిజన్‌మెంట్ ఇచ్చింది.
హ్మ్.
సో, జీవితాంతం వాళ్ళు జైల్లోనే ఉండాలి ఇంకా లైఫ్ ఇంప్రిజన్‌మెంట్. సో, ఇది శిక్ష వేసింది. అయితే ఇక్కడ నాకు ఆశ్చర్యం అనిపించింది అంటే ఈ కాలంలో కూడా ఇంత డెవలప్ అవుతుంటే కూడా వరకట్నం చావులు అది కేరళలో జరగవు. బట్ మెచ్చుకోవాల్సింది ఏంటంటే కనీసం పర్ఫెక్ట్ ప్రూఫ్స్ లేకపోయినా జస్ట్ దొరికిన ఎవిడెన్స్ బట్టి ఒక కంక్లూజన్‌కొచ్చి వాళ్ళ అంటే ఆ అమ్మాయి వెయిట్, పోస్ట్‌మార్టం రిపోర్ట్ అయన్నీ చూసినాక దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి లైఫ్ అంటే వాళ్ళు ఏమి ఎక్స్‌పెక్ట్ చేసిండ్రు, ఆ అమ్మాయి చనిపోయింది, ఉట్టుట్టుగానే చనిపోయింది, హెల్త్ ఖరాబ్ అయ్యి చచ్చిపోయిందని మంచిగా తప్పించుకుందాం కేసు నుంచి అనుకున్నారు. కానీ టైంకి పోలీసులు ఎంటర్ అయ్యి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి ఇచ్- ఇచ్చినప్పుడు అండ్ కోర్ట్ కరెక్ట్ దాన్ని కరెక్ట్ వేలో తీసుకొని దాన్ని మొత్తం ప్రొసీడింగ్ చేసి ఇచ్చినందుకు అందరిని అప్రిషియేట్ చేయాలి ఇక్కడ.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే ఎవిడెన్స్ ఏం లేదు అక్కడ, జస్ట్ వెయిట్ని బేస్ చేసుకొని ఈ కేసు అనేది కంక్లూడ్ చేశారంటారా?
హ్మ్. ఎందుకంటే ఇరవై ఒక్క కేజీలు ఎవరు వస్తారండి? ఎంత రోగం వచ్చినా ఏం వచ్చినా ఇప్పుడు పోస్ట్‌మార్టం చేస్తే తెలుస్తది. ఆమె పేగులు ఎండిపోయి ఉంటాయి. ఇప్పుడు కొంతమంది కొన్ని నెలలు, కొన్ని రోజులు సరిపడి తినకపోతే, సో చాలామంది ఫాస్టింగ్ చేస్తే కొన్ని రోజుల తర్వాత వాళ్ళ తీసుకెళ్ళి వాళ్ళ ఇంటెస్టైన్ అంటే డైజెస్ట్ సిస్టమ్ అదంతా చెక్ చేస్తే తెలుస్తది ఎన్ని రోజులు తినలేదని.
సో, అది ఒక ఎవిడెన్స్ అయింది. మళ్ళా ఇక్కడ ఏం ఎవిడెన్స్ ఎళ్ళిందంటే రిలేటివ్స్ నుంచి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ అత్త ఎట్లనో వాళ్ళ అంటే ఇప్పుడు చెప్పినా కదా! ఏడేళ్ల లోపల అంటే ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేసేది ఇన్వెస్టిగేషన్ వరకట్నం వేధింపు చావు అని చెప్పేసి స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ సస్పెక్ట్ వచ్చేసి అత్త అయితది, హస్బెండ్ అయితాడు. అంతే.
హ్మ్.
సో, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్‌లో అర్థమైంది ఏందంటే వీళ్ళు టార్చర్ పెట్టిండ్రు. ఫుడ్ ఇవ్వకపోవడం, ఆమెకు బేసిక్ అమ్యూనిటీస్ ఇవ్వకపోవడం, ఆమెని అంటే తిట్టక, కొట్టక చంపుతారన్నట్టు అట్లా చంపడం జరిగింది. సో, ఆహ్, ఆమె మీద చిన్న కూడా ఏమి ఇట్లా చిన్న మార్కులు లేదు. కానీ చనిపోయింది ఏంది? జస్ట్ స్టార్వ్ అయ్యి అంటే తిండి దొరక్క చనిపోయినట్టు పోస్ట్‌మార్టం రిపోర్ట్ వచ్చింది.
హ్మ్.
సో, ఈ రిపోర్ట్ ఆధారం చేసుకొని చుట్టాలు ఇచ్చిన వాంగ్మూలం బట్టి కోర్టు నిర్ధారించింది.
సో, ఇప్పుడు మీరు లాయర్‌గా ఉన్న తర్వాత అంటే మీరు చూస్తుంటారు. అంటే మీకు ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న జనరేషన్‌లో ఈ వరకట్న వేధింపుల కేసులనేవి మీ దగ్గరకొచ్చేవి ఏమైనా ఉన్నాయా?
టు బీ హానెస్ట్ ఏందంటే లాస్ట్ డికేడ్‌లో అంటే ఈ టెన్ ఇయర్స్ నుంచి మాత్రం తగ్గాయి. ఆహ్, ఎందుకు అంటే ఇప్పుడు ఫోర్ నైంటీ ఇప్పుడు <chuckles> ఏమైతుంది తెలుసా? ఉల్టా అయితుంది. ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు అంటే ఈ సెక్షన్స్ ఎప్పుడైతే వచ్చినాయో ప్రజల్లో ఎవరికైతే ఫోర్ నైంటీ ఎయిట్ గురించి నాలెడ్జ్ పెరిగి అవేర్‌నెస్ పెరిగిందో ఏమైతుందంటే భయపడుతున్నారు. ఇప్పుడు ఉల్టా అయిపోయింది మొత్తం. అంటే జంబలకిడి పంబ అంటారు చూడు, అట్లా ఏమైతుందంటే ఇప్పుడు ఆడవాళ్ళకి మగవాళ్ళు భయపడుతున్నారు. సో, బేసికల్లీ తెలంగాణ వరకు వస్తే మాత్రం చాలా చాలా తగ్గాయి. అంటే ఇంకా రూరల్ ఏరియాస్‌లో ఉన్నాయి. కానీ మరి చంపేంత ఇదివరకు మీరు వినే ఉంటారు. గ్యాస్ పీల్చడాలు, ఇంట్లో పెట్రోల్ పెట్టి తగలెట్టడాలు, రకరకాల చ టార్చ్ చూపించి ఇంట్లో కోడళ్ళని చంపే ఆహ్, వినే ఉంటాం.
అవును.
దానివల్ల స్ట్రిక్ట్ రూల్స్ అయినాయి. సో, ఆహ్, ఏమంటారు డౌరీ ఆహ్, డౌరీ యాక్ట్ కూడా వచ్చింది. సో, ఈ యాక్ట్స్ అన్ని వచ్చాక ఏందంటే స్ట్రిక్ట్‌గా అయినాయి కాబట్టి చాలా మటుకు తగ్గినాయి. బట్ డౌరీ తీసుకున్న వాళ్ళు ఇంకా ఉన్నారు. డౌరీ కోసం వేధించే వాళ్ళు ఇంకా ఉన్నారు. లేరనట్ల. బట్ చావులైతే తగ్గాయి. ఖచ్చితంగా తగ్గినాయి అని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు ఉల్టా అయిపోయింది కాబట్టి ఆహ్, వీళ్ళే ఫోర్ నైంటీ ఎయిట్ ఏసి అబ్బాయిలను బెదిరియడం, వాళ్ళ హస్బెండ్స్‌ని బెదిరియడము, వాళ్ళ హస్బెండ్‌కి సంబంధించి అత్త, మామని బెదిరియడం. ఫోర్ నైంటీ ఎయిట్ అనేది ఎట్లా యూజ్ చేసుకుంటున్నారంటే ఒక అస్త్రం. ఆహ్, ఒక వెపన్, ఒక టూల్‌లా యూజ్ చేసుకుంటున్నారు హస్బెండ్స్‌ని భయపెట్టడానికి. చాలా మందికి అసలు ఏం లేకున్నా, ఏం హరాస్మెంట్ లేకున్నా హరాస్మెంట్, హరాస్మెంట్ అని చెప్పుకుంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏసేటోళ్ళు ఉన్నారు కదా! దానివల్ల ఎంతోమంది బలవుతున్నారు.
ఇప్పుడు మనం చట్టపరంగా చూసుకుంటే వరకట్నం కంటూ ఎలాంటి కేసెస్ ఉంటాయి? If in case వరకట్నానికి వేధింపులకు అది ప్రూవ్ అయిందనుకోండి. ఇప్పుడు భర్తకు గాని, లేకపోతే అత్తమామలకి గాని వీళ్ళకి ఎలాంటి శిక్షలుంటాయి?
దీనికి సంబంధించి డౌరీ ఆహ్, ప్రొహిబిషన్ యాక్ట్ ఉంది. ఏంటంటే ఒకవేళ ఇదే చెప్తున్నాను. అందులో డౌరీ గనుక తీసుకున్నట్టు ఎవిడెన్స్ చూపించినా, లేకపోతే డౌరీ కోసం వేధిస్తున్నారు, డౌరీ కోసం హరాస్ చేస్తున్నారు అని చెప్తే ప్రాపర్ ఎవిడెన్స్ ఇస్తారంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. డౌరీ యాక్ట్ కింద ఏసుకోవచ్చు. ఇది కాకుండా నేను అదే చెప్తున్నా. ఒకవేళ సెవెన్ ఇయర్స్ లోపల గనుక చనిపోతే సస్పిషియస్ డెత్ కింద డౌరీ చావు అని చెప్పేసి వేస్తారు. సో, ఈ యాక్ట్ అనేది ఉంది కాబట్టి ఎవరైనా గనుక ఇందులో ఇరుక్కుంటే సెవెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇంక్లూడింగ్ అంటే హస్బెండే కావచ్చు, అత్తమామే కావచ్చు, ఆడపడుచులే కావచ్చు. వాళ్ళకి హస్బెండ్‌కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరి మీద కూడా కేసు పెట్టొచ్చు డౌరీ యాక్ట్ కింద.
Okay madam. Thank you.